గుంటూరు ZP ప్రాంగణంలోని శ్రీ సత్యసాయి శాంతి సుధా మందిరంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి వందవ జయంతోత్సవ వేడుకలు శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల పదమూడవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు ఘనంగా కొనసాగనున్నాయి. ఆదివారం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జయంతి పురస్కరించుకొని పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు వైభవంగా కొనసాగాయి. ఈ సందర్భంగా భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ మేరకు శ్రీ సత్యసాయి సేవా సమితి ఇన్ఛార్జ్ నరసింహమూర్తి మీడియాతో మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జయంతి సందర్భంగా గుంటూరులో జరుగుతున్న పూజా వివరాల గురించి వెల్లడించారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబావారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి సేవా సమితి గుంటూరు కన్వీనర్ వీరు రామకృష్ణ గారు రామకృష్ణారావు గారు, మా సత్యసాయి భక్తులు శ్రీ పివిఎస్ రాజు గారు, మా యూత్ అందరు పరివారంతో సేవా సమితి శ్రీ సత్యసాయి ఎడ్యుకేషన్ సర్వీస్ సొసైటీ అందరం కలిసి గత పదిహేను రోజుల నుంచి అనేకమైన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇక్కడ పన్నెండవ తారీఖున హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు వచ్చారు. వారిని అతిథిగా ఇన్వైట్ చేసి బాల వికాస్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకి, మాతా శిశు సంక్షేమ పిల్లలకి అందరికీ దాదాపు వంద మందికి వస్త్రదాన కార్యక్రమం చేశాం, నూతన వస్త్రాలు. పదమూడవ తారీఖున విశిష్ట సేవా కార్యక్రమాల కింద వేడుకలు, భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వందవ జన్మ వేడుకల్ని మా సొసైటీ అధ్యక్షులైన శ్రీ కోవెలమూడి రవీంద్ర గారు వారి చేత ప్రశాంతి పతాకావిష్కరణ చేసి తొమ్మిది రోజులు తొమ్మిది రోజుల పాటు డైలీ నవ కళ్యాణాలు ఆధ్యాత్మిక కార్యక్రమం కింద చేశాం. ఇక్కడ ప్రతిరోజు ఉదయం నలభై సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, ఒకవైపు కళ్యాణాలు, సాయంత్రం కూడా ప్రత్యేక భజనలు, వీటితో పాటు బ్లైండ్ స్కూల్ పిల్లలకి, అంధ విద్యార్థులకి, అది గురువారం ఆదివారం గవర్నమెంట్ హాస్పిటల్లో గురువారం వెయ్యి మంది పేషెంట్కి అక్కడ ఇడ్లీ సేవ, ఐదు వందల మందికి ఉప్మా సేవ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం రెండు వేల పదహారు నుంచి అక్కడ కార్యక్రమాలు స్వామి యొక్క అనుగ్రహంతో జరుగుతున్నాయి.
పది సంవత్సరాలు రెండు వేల పదహారులో స్టార్ట్ చేసాం. ఆరు నాలుగు ఎనభై మూడున ఈ మందిరాన్ని ఓపెన్ చేశాం. అప్పటి నుంచి దిగ్విజయంగా మా మెడికల్ సర్వీసెస్ కూడా చక్కగా జరుగుతున్నాయి. కొన్ని వందల మందికి ఆపరేషన్స్ చేపించాం. మా డాక్టర్స్ అందరూ ఇక్కడ ఫ్రీ క్లినిక్ సర్వీస్ చేసి వాళ్ళ నర్సింగ్ హోమ్ లో ఆపరేషన్లు కూడా చేశారు. ఇక్కడ చేసిన ప్రతి అసిస్టెంట్ సూపర్ నెట్ కూడా అయ్యారు. అటువంటి వాళ్ళు భావనారాయణ గారు, కృష్ణమూర్తి గారు, డాక్టర్ అంజిరెడ్డి గారు, నలుగురు డాక్టర్స్. ప్రస్తుతం ఉన్న డాక్టర్ గారు కూడా చాలా చక్కగా దొరుకుతుంది. అట్లానే మాకు రెండు స్కూల్స్ ఉన్నాయి. రెండు స్కూల్స్ వెయ్యి మంది పిల్లలు. స్వామి చెప్పింది మేము పాటిస్తున్నాం. జై సాయిరాం.